చైత్ర మేము వెళ్ళిపోతున్నాం చైత్ర రేపు.
No papa, no papa.
ఎందుకు చైత్ర? నాతో వచ్చేస్తావా నువ్వు?
వద్దు.
వచ్చేస్తావా?
అంటే
ఉం?
ఇండియా వెళ్తావా?
ఏ ఆంటీ అంటది ఏ అని? గ్రీన్ అంట. గ్రీన్ అంటే
చైత్ర ఇండియా వెళ్ళిపోతున్నాం చైత్ర రేపు మేము.
చింకి వచ్చిన.
ఆ? ఏందన్నా మేము ఇండియా వెళ్ళిపోతున్నాం తాతయ్య నేను.
కుక్కు కుక్కు.
నాకు ముక్కు వస్తలే చైత్ర.
రేపు అమ్మమ్మ తాతయ్య ఇండియా వెళ్ళిపోతారు కదా. ఆ? నువ్వు తారిద్దరే ఆడుకోవాలి ఇంట్లో, ఓకే? ఏంటి
వద్దు. No papa.
ఏమో ఆలోచిస్తుంది
అమ్మ మార్చి వెళ్ళిపోతుంది కదా మరి, నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది చైత్ర అమ్మమ్మ.
ఓకేనా చైత్ర?
చైత్ర. మళ్ళీ అమ్మమ్మ ఎప్పుడు వస్తుంది?
No. వద్దు.
టూ త్రీ మంత్సా?
టూ త్రీ మంత్స్కా?
ఓకే, టూ త్రీ మంత్స్కి వస్తే ఓకే.
వద్దు.
అప్పటి వరకు మీరు అలవాటు పడిపోతారు. ఇంకా మేము వచ్చి కూడా ఏం లాభం కదా నాన్న.
టీ తీతా తీతా
టీ తారదా ఇది ఇసురు కొట్టేద్దామా? ఇట్టిట్ట అంట దొరుకుంటారా?
సీత
సీ చైత్ర ఎక్కడుంది?
ఎన్నిసార్లు అడుగుతావు? తార పడుకుందని చెప్పినా కదా, తార పడుకుంది.
వేసిందంటే అడుగుతూనే ఉంటుంది. తా తా తా.
No, that's all right. Thank you so much. Chaitra, అమ్మ ఏడుస్తుందన్న. అమ్మ చూడుకో
చైత్ర నిజంగా ఇట్రా సరే.
No papa.
ఇట్రా నా కదా చూద్దాం చేస్తుంది.
అమ్మకి నవ్వాలి ఏడాలి అర్థం కావట్లేదు.
నేను రాత్రి వెళ్ళింది అది.
అది కలవడుతుంది వచ్చి
అంటే వెళ్ళే ముందు కడిగించుకుందామని.
టీవీ చేస్తుంది.
ఏడుస్తుందా?
Ah.
అట్లా నోట్లో పెట్టుకొని ఏడుస్తుందా వేలు? ఎందుకు ఏడుస్తుంది నాన్న? ఎందుకు ఏడుస్తుంది తార? తార ఫేస్ చూడు ఇక్కడ ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఎలకలాగానే అయినావు తార.
తాయి షతి
తార ఏడుస్తుంది. తార ఇది చైత్ర.
తా తా చూచి
చూడనీయద్దా అమ్మమ్మని? చూడనీయవా? క్లోజ్ చేస్తున్నావు అట్లా?
అత్త చూపి మా అమ్మకి.
చేత చూచి.
అబ్బా ఎంత బాగా బజ్జుకున్నదిరా తార ఇక్కడ కదా.
నాన్న నాన్న
పప్పిలా కూర్చుంది చూసినావా? పప్పి చైత్ర
అమ్మ
అమ్మ కావాలి అని ఏడుస్తున్నావా? అట్లా కాదు, ఈఏలు పెట్టుకున్నావు, ఈఏలు ఈఏలు పెట్టుకుని ఏడుస్తున్నావు. ఇటు పెట్టుకుని అని ఏడుస్తున్నావు. ఇటు ఏడుస్తున్నావు చూపి చూపి అమ్మకి.
అట్లా ఏడ్చినావా చూపి.
నాకు
గోదావరి గో గోదావరి గో. ఒకటి ఒకటి అది గుదటి. కుదటిదా.
ఏయ్, ఏం చేస్తారు?
ఆ మొద్దు.
గడ్డి తింటామా?
ఆ.
ఓకే. ఇంటిని తక్కువ మొత్తం పిక్కొని తినుకున్నాడు.
అమ్మమ్మ తింపి.
ఏం చేస్తున్నావు? హారతిస్తున్నావా లేకపోతే ఏంటది? ఆ? కేకా? ఓహో, హ్యాపీ బర్త్డేనా? అవునా? ఎవరి బర్త్డే? హ్యాపీ బర్త్డే చెప్తుంది నీకు. షేక్ హ్యాండ్ అంట.
అమ్మమ్మ పాలు, అమ్మమ్మ పాలు, పాలు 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 ఇచ్చుకున్నారు కదా ఇందాక.
ఇక్కడ ఏమైందరా? ఎవరు?
నో పాప, మంచిగా బాటిల్ స్టెరిలైజ్ చేసి పెట్టిన పగులుతుంది. అది తీయదు.
అమ్మ చీరనా? ఆ అమ్మ చీర? ఆ? ఓకేనా? చపాతి చపాతీయా అంటే బతుకమ్మనా? ఆపతి అయిందే. కేకియా? హ్యాపీ బర్త్డేనా? ఆహా, ఎవ్వరు హ్యాపీ బర్త్డే?
నిన్నెట్లా ఎత్తుకోవాలి చెప్పు నేను? ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి నువ్వు జేజమ్మ.
ఓకే.
అయిపోయిందా? ఓకే, అత్తకి పెట్టారు.
అత్త పెట్టరాపో. అత్తకు రోజు పెడతావు కదా నాన్న, పెట్టరాపో. నాన్న లేరు. అక్కడ కూర్చోవడం అయిపోయింది. చెప్పు జేజా, మళ్ళీ అమ్మమ్మ వచ్చినాక అమ్మమ్మ మొక్కుతుంది అని చెప్పు. ఇక అమ్మమ్మ కాయ తగ్గిపోయింది, తగ్గిపోయింది అమ్మమ్మ కాయ. నువ్వు రేపు జోజన్ మొక్కుతావా మరి? మొక్కుతావా రోజు జోజను? అదే వద్దు, నువ్వేదో తీయాలని. అమ్మా అయ్య బాబోయ్ నొప్పిస్తుందిరా కన్నా. అబ్బా సరే సర్లే అంటుంది ఇది.
సౌండ్ వచ్చింది.
ట్రక్కు మా కళ్ళు తిరిగి పడిపోతాం మరి అందినకపోతే చెప్పు నాన్న. నా చేతి ఇస్తుందా? ఇవ్వు. చేత ఇస్తుందా? తాతయ్య కామ్ చేత పట్టుకొచ్చింది.
Thank you.
అత్తకు పెడదామా ఇప్పుడు?
కొంచెం పెట్టండి రోయ్.
అత్త come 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 అత్త కమ్ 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 కమ్.
అంత ఆనందం చైత్ర నీకు పని చేస్తుంటే.
చాలా ఇష్టం దీనికి పని. పెట్టు. ఇప్పుడు అమ్మమ్మకు కర్రీ సంచుకోండి, కర్రీ సంచుకోండి. అమ్మమ్మకు అమ్మ అప్పుడే పెట్టు. ఏ చెప్పుకో, వేడిగుంది. అమ్మమ్మ దా దారా. ఏం సేపు పట్టుకోదా?
ఇంకా నువ్వు ఎక్కువ కాసేపు వదిలేస్తే నీకు తినిపిస్తాను కూడా అంటది అది.
నాకు ఆమె తినిపిస్తావా? తినిపి నాన్న, తినిపి
కాలుతుంది అది. పొయ్యేమంటే మళ్ళీ కాలుతుంది.
తినిపి నాన్న. ఇది తినిపి
ఎవరి ప్లేట్ అది?
అమ్మమ్మది.
అంత ఎక్కువ తింటుంది.
కొంచెం కొంచెం.
అవునా?
అయ్యో తినిపియే,
ఒకసారి చూడు చైత్ర ఆమె తినిపిస్తుంది.
దాని కేక్ కాలుతుంది మరి.
చేతులు కాలుతాయి నీకు.
ఇంకా చాలు. నేనేం కొరకన్నా నిన్ను, నేను కొరకను నిన్ను.
మరి తాతయ్యకి?
నో పాప.
చాలు చాలు చాలు. చేతి దాన్ని ఏమనద్దు నువ్వు, దాన్ని ఏమనద్దు. అరే ఇద్దరు తినిపింది, ఇద్దరు తినిపింది. అత్తకు తినిపియరా ఎవరు? అత్తకొద్దా?
వద్దు.
ఒక్క ముద్ద పెడతా.
అయ్యో గాజుపోయిందా? నన్ను దోసేస్తావు కదరా. మీరు కూడా అట్లా ఆడుకోవాలి కదా మంచిగా. తినాలి. చూడు దయాన అన్నం తిన్నదే ఆడుకుంటుంది మంచిగా. దాన్ని తంతా దూరుకుంటుందా మరి?
చాలా మరి చాలా తెలిపోలేసి చేత దాన్ని కొట్టద్దు.
దాన్ని తంతా దూరుకుంటుందా చెప్పు? దాని కోపం వస్తుంది. వదులు లేవే.
అసిస్టెంట్ ఎడిటర్ని ఇట్లా అన్నట్టు.
ఏడు ఏడు గట్టిగా ఏడు. ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మమ్మ వెళ్ళిపోతుందానా లేకుంటే?
పుల్లగా లేదు కొంచెం.
తరా అమ్మ వాళ్ళు ఏం చేస్తారు?
నోట్ నా నోట్
నేను ఇక్కడ తెలియదు, మా అమ్మాయికి తెలియదు.
ఆహా, ఉంది పులుపు ఉండొచ్చు. చైత్ర గివ్ మీ ప్లీజ్ అను. ఇట్లా కాదు, గివ్ మీ ప్లీజ్ అనువా, గివ్ మీ ప్లీజ్. అన్ని ఎక్స్ప్రెషన్సే ఇట్లా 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 అంట.
జరునా ఒక్క నిమిషం చైత్ర వెయిట్.
హలో నాన్న ఇస్తున్నారా? వెయిట్ చేయొచ్చు కదా.
బాల డబ్బేది ఆ పక్క వేస్తుంటే పక్క తొక్కుతారు అట్లా. పడేవి. అయ్యో
అయ్యా చైత్ర నీకు ఇచ్చేస్తుంది తీసుకెళ్ళిపోమని.
క్యాప్ అంటే ఇస్తుందేమో.
కాదు చైత్ర అక్కడ పడుకుంటది కదా రోజు.
చైత్రని పడుకోబెట్ట పడుకోమని అది అనేది అది అడిగి తీసుకోకపోతే ఇది తీసుకొచ్చింది.
తార చైత్ర ఎక్కడ పడుకోవాలి?
తారా నువ్వు అమ్మమ్మ జోజో, తాతయ్య జో నాన్న జోజో.
ఎక్కడా?
తారా అమ్మమ్మ జోజో, అమ్మ జోజో. నువ్వు ఇద్దా మరి పోదాం. చేతనట అమ్మమ్మ జోజో చేత.
ఇంకా అయిపోయింది తారా, ఈరోజు నుంచి నువ్వు నాన్న ఇద్దరే పడుకోవాలి ఇక్కడ.
ఇది తీసేస్తున్నావు ఇక
ఎందుకు?
అవసరం లేదు కదా ఇంకా. నేను చైత్ర ఆ రూమ్లో కదా.
కరెక్ట్. అసలు పని అప్పుడు కూడా తీసేసింది ఇట్లనే.
ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుందా?
ఏయ్ సిట్.
ఆరు నెలలకు ఒకసారి ప్రాసెస్ జరుగుతుంటారు.
ఆరు నెలలు కాదు, రెండు వారాలకు ఒకసారి.
మీరు మొన్న క్రాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళారా? అప్పుడు కూడా తీసేసారు, ట్రై చేసాం మళ్ళీ పెట్టేశారు. అయ్యో బెడ్ అవుతారా? నీ ఫేవరెట్ బెడ్ ఏదమ్మా?
బెడ్ ఉన్నది ఇంకే రా ఇంత.
ఇప్పుడు ఏం జరుగుతుంది మరి కొత్తది?
అక్కడుందా?
వాళ్ళు అదే పెట్టుకుంటారట, ఇంక ఇది ఇది పెట్టుకోరంట. తారా అమ్మ మార్చిపోతుంది పోనా అంటే ఎట్లా చెప్పు అంటే అమ్మలు అమ్మలు ఎట్లానే రేపటి నుండి ఎట్లా రా?
మైన్ అంటే ఎవరు మైన్?
అమ్మమ్మ తారా
ఏ మాయమ్మమ్మ
అండియా
కొంచెం గ్యాప్ ఇవ్వండి.
వద్దా? ఎందుకు వద్దు నాన్న?
అమ్మాయి అమ్మమ్మ తారా అమ్మమ్మ నీదా చైత్రదా?
నా ఫ్రెండ్స్ అందరు పిలుస్తున్నారు చైత్ర, చైత్ర నా ఫ్రెండ్స్ అందరు పిలుస్తున్నారు,
వద్దు.
రూపా కమ్ రూపా కమ్ అంటున్నారు.
రూపాయి.
వద్దు.
ఆ? తాతయ్య ఇండియా పోతుందంట.
పెద్ద కోతికి వేరే దాంట్లో ఉన్నాయి, దీంట్లో కాదు, దీంట్లో కాదు నాన్న. ఇంకో పెట్టే కింద పెట్టినాం కదా. మాట్లాడుతావా నాతోటి? వద్దా? అమ్మమ్మతో మాట్లాడవా నాన్న? ఫోన్ చేస్తే మాట్లాడవా అమ్మమ్మతోటి? మాట్లాడతావా? హలో అమ్మమ్మ బాగున్నావా అంటావా? వద్దా?
కొన్ని రోజుల వరకు చైత్ర తార వీడియోస్ కూడా పెట్టగావచ్చు నేను.
నిద్ర సరిపోలే ఇంకా.
అలా కనిపిస్తాయి కదా మళ్ళీ.
ఎట్టరా మమ్మల్ని ఉంచుకోరు నాన్న మీ దగ్గర. మీరంటే సిటిజన్స్, మేము చుట్టాలము, అంతే కదా. రావాలి వెళ్ళిపోవాలి.
చుట్టాలంటే వెళ్ళిపోయాము వచ్చి.
అమ్మమ్మ ఇండియా వద్దు అమ్మనే బంగారు తల్లివే.
చైత్ర నువ్వు వెళ్తావా అమ్మమ్మతో ఇండియా? నువ్వు వెళ్ళవు, అమ్మమ్మ ఇక్కడే ఉండాలా?
నువ్వు వస్తావా? నేను తీసుకుపోవాలన్నా మరి?
అది రాదా చెప్పింది మనమే.
తీసుకొద్దాం, తీసుకోవద్దు.
అది రాదంట.
ఇండియాకి రావా నువ్వు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావా నువ్వు? రావా? చిన్నక్క దగ్గరికి రావా? రావా? గిరీష్ అన్న చిన్నక్క ఎవ్వరి దగ్గర రావా?
తార అయితే పట్టి నీకు తార పట్టించుకోలేదా? నీకు అర్థం కావట్లేదా? నాకు తెలియట్లే.
తారకు అర్థం కావట్లే.
తారా ఇది చూడ సరే అమ్మమ్మ ఇండియా ఓకే.
అమ్మమ్మ
ఆ?
అమ్మమ్మ చిన్న
అమ్మమ్మ వచ్చిందా?
అమ్మమ్మ వచ్చిన వచ్చినాక చెప్తా మళ్ళీ వచ్చినప్పుడు. ఓకే బాయ్ చెప్తావా అమ్మకి? చెప్పు.
బా టీ తాగుతున్నా, నా టైం చెప్తుంది చూడు.
సరే అమ్మమ్మ వెళ్ళిపోవాలా? తార లెక్క ఉండాలి అందరూ, ఏ బాధ ఉండదు.
ఏ బాగుంది.
ఏ
చున్నీనా? చున్నీ కావాలా?
అట్టా పోతుంది అట్లా వేసుకొని.
ఎవరు వేసుకుంటారు అట్లా? ఎంత కరెక్ట్ వేసుకొని చూడు.
చూడు అమ్మేసుకుంటుందా చున్నీ?
అమ్మనా?
ఓహో అక్కడ వేయద్దు, చాలు. పెద్ద జుట్టు వచ్చినప్పుడు ఇట్లా ముందుకు వేసుకొని ఇట్లా అల్లుకో, సరేనా? పూలు పెట్టుకున్నాం. డింగేడా ఇట్లా నాన్న అమ్ములు అట్లు పె అట్లా పెడతారు ఎవరైనా? మీన కట్ట మీన సింగె సోం డింగెడో గేరం బోర్డ్ గేరం board S T O V stop stop. Chubby cheeks, dimple chin, rosy lips, eyes, curly hair. Chaitra Chaitra Chuk Chuk రై చు వచ్చిందిరా బాబోయ్, హీరో వచ్చిందమ్మా. ఎప్పుడు కొట్టుకున్నా తీస్తారా తీస్తారా అట్లా? Hold your hands. మళ్ళా నువ్వేంది లీడర్ వచ్చినట్టు వస్తున్నా?
ఏమో నవ్వుతుర్రు అని వచ్చింది అది.
చూసిపోదామని.
ఏ చైత్ర
ఏందిరా ఇది? ఆరా చేతులు అంతా జుట్టు పీకేస్తుంటారా చూడు. నేను ఇండియా వెళ్ళిపోతా మీరు అట్లా చేస్తే. చేతులు పీకేస్తుంది నన్ను. ఇండియా వెళ్ళిపోతున్నా. మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు నన్ను? నువ్వు మరి పీకేస్తున్నావు కదా. మరి వద్దు అంటే నువ్వు నన్ను కొట్టావు కదా.
తాత అది కూర్చుంటే ఇరుగుతుంది, అట్లా కూర్చోవద్దు.
పై పై పెడదాం.
అత్త కూడా ఇండియా వెళ్తుంది.
తారా నాకు తీసి పెట్టినా ఎక్కడ పెట్టినానా?
ఒక్క చైనా ఇక్కడ ఉంది.
ఎక్కడ పెట్టా?
ఇలా ఇంగో ఇక్కడ ఉంది.
అల్లరి చేయొద్దు సరేనా? అమ్మ చెప్పినట్టు వినాలి. ఏడవద్దు, ఊరుకు ఊరుకో ఏడవద్దు, ఓకేనా?
ఇది
ఇప్పుడు ఏంది నాన్న చెప్పాడు ఈరోజా?
చైత్ర నువ్వు ఇద్దరు మంచిగా ఆడుకోవాలి, ఓకేనా? ఓకేనా?
ఇంకో
అమ్మమ్మ ఎన్ని చెప్తుంది, ఒక్కడని విన్నావా?
జోక్ అంట.
జోకే జోక్గా ఆడుకోవాలి అంతే, కొట్లాడుకోవద్దు సరేనా? చిన్ని తల్లి.
చైత్ర అమ్మమ్మ చెప్పిన ఆయన జోకా సీరియసా?
అబ్బో తాత ఎందుకు చైత్ర డబ్బులు?
అట్లా కూడా ఇస్తారు, డాలర్స్ ఇస్తున్నారు నాన్న. హైలైట్ అసలు ఈ సీన్ అయితే.
మామయ్య చాలా అప్గ్రేడ్ అయ్యారు.
అసలుకి.
ప్రీ ప్లాన్డ్గా వచ్చారు నాన్న.
Hundred dollars.
hundred Dollars అది దాచిపెట్టుకుందాం రా.
ఇగోతుంది.
ఎవరిచ్చారు హండ్రెడ్ డాలర్స్?
తాత. చెప్పు తాత అని.
ఎన్ని కేకులు కొనుక్కుంటావు ఇంకా?
హండ్రెడ్. ఇండియా.